స్టార్ట్.
తెలంగాణ రాష్ట్రం లోపల జరగబోయే నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ ఉమ్మడి జిల్లా లోపల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందులో భాగంగా మేము విద్యార్థుల యొక్క పరిస్థితులను చూశాము. చూసి సిద్దిపేటలో మరి ఈరోజు హరీష్ రావు నేను అది చేసిన ఇది చేసిన అని చెప్పుకుంటున్నాడు. అక్కడ పిల్లలు రూమ్లలో ఒక్క రూమ్లో నలుగురు ఎలక్ట్రికల్ కుక్కర్లు పెట్టుకొని భోజనం చేస్తూ వాళ్ళ బాధలు చెప్తుంటే ఆ బాధలో నుండి పుట్టుకొచ్చి, అదేవిధంగా తెలంగాణ యూనివర్సిటీ లోపల అడవి పందులు ఇట్లా వెళ్తూ ఉన్నాయి, వాటిని కూడా చూసి మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ విద్యార్థులకు చేసింది ఏమీ లేదని చెప్పేసి సగర్వంగా మనం చెప్పుకోవచ్చు. మళ్ళీ ఆ పరిస్థితుల నుండి మేము నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేస్తే అటు యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి ప్రతినిత్యం పనిచేస్తుంది. మరి ఆ యొక్క ఎజెండాను దగ్గరుండి చేయించడానికి శ్రీ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోరి మరి జగ్గన్న గారి ఆధి ఆధిపత్యాన్ని మరి ఆయన యొక్క నాయకత్వాన్ని మేము దగ్గరుండి చూసి మరి నిజంగా విద్యార్థులకు న్యాయం చేయుట కొరకు ఈరోజు విడ్రా చేసుకోవడం జరిగింది. మా విద్యార్థుల యొక్క భవిష్యత్తే, గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్స్ యొక్క భవిష్యత్తే, టీచర్ల యొక్క భవిష్యత్తే మా యొక్క అధికారం అని మేము భావిస్తున్నాము. అంతకుమించి మాకు ఏం లేదు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరిచి మరి వి నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన యొక్క ఐక్యతను నిరూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకు శ్రీ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మన సర్వీస్లో ఉండి మన యొక్క ఆకాంక్షను నెరవేరుస్తారని చెప్పేసి ఈ యొక్క విడ్రా నామినేషన్ పత్రాన్ని అందజేసి ఈ యొక్క మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.